నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. తిరుపతికి ఒక మహర్దశ పట్టబోతుంది నిజం. ఎందుకంటే తిరుపతిలో last time Jaganmohan Reddy flyover ఏర్పాటు చేయడం జరిగింది. అది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడే పూర్తవడం, దానికి సంబంధించిన ప్రారంభోత్సవాలు కూడా జరగడం జరిగింది. ఎందుకంటే ఒకప్పుడు తిరుపతిలో ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉండేది కాబట్టి ఆ ట్రాఫిక్ సమస్యని నియంత్రించడానికి, ఎందుకంటే రకరకాల ప్రాంతాల నుంచి ఇతర దేశాల నుంచి కూడా భక్తులు వస్తారు కాబట్టి తిరుమలకు వెళ్ళేటటువంటి భక్తులు ఇబ్బంది పడుతున్నటువంటి యొక్క తరుణంలో టీటీడీ యొక్క చొరవతో ఆ తిరుపతిలో ఇటు రేణిగుంట నుంచి వచ్చేటటువంటి వారికి కానీ, అటు పైన తిరుచానూరు నుంచి వచ్చేటటువంటి వారికి కానీ సులభతరంగా ఉండడానికి ఒక ఫ్లైఓవర్ లాంటిది కట్టడం జరిగింది. సో దాంతో ప్రయాణికులకి కొంత కష్టాల నుంచి బయటపడినటువంటి పరిస్థితి. సో అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి అంశం. ఇంకొకటి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుపతి మీద కూడా కొంచెం ప్రత్యేక దృష్టి పెట్టారు అనడంలో సందేహం లేదు. దాంట్లోనూ నారా లోకేష్ తిరుపతిలో ఒక ఇండోర్ స్టేడియం నిర్మించాలి అనే యొక్క ప్రతిపాదన తీసుకురావడం జరిగింది. తిరుపతిలోనే కాదు, మన రాష్ట్రానికి స్టేడియంలు అనేవి ఉన్నాయి, కానీ అవి అంతర్జాతీయ స్థాయిలో ఫర్ ఎగ్జాంపుల్ క్రికెట్ టోర్నమెంట్లో లేకపోతే ఇంకొక రకాలైన స్పోర్ట్స్ గేమ్స్ సంబంధించినటువంటి అంతర్జాతీయ స్థాయిలో మనం ఆతిథ్యం ఇచ్చేటటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో లేదు. ఒక విశాఖపట్నంలో ఉండడం తప్ప ఇంకెక్కడా లేవు. సో అలాంటి అంతర్జాతీయ స్థాయిలో పేరుగాంచినటువంటి స్టేడియాలను నిర్మించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంటుంది. కానీ ప్రస్తుతానికైతే మాత్రం నారా లోకేష్ తిరుపతిలో ఇండోర్ స్టేడియం ఏర్పాటు చేయడానికి ఒక ప్రణాళిక అయితే సిద్ధం చేసినారు. అదేంటంటే రాష్ట్రంలో క్రీడలకు అనువైనటువంటి వాతావరణాన్ని కల్పిస్తామని మంత్రి లోకేష్ తెలిపారు. తిరుపతిలోని శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో 7.5 కోట్లతో నిర్మించిన అధునాతన ఇండోర్ స్టేడియాన్ని బుధవారం ఆయన ప్రారంభించారు. అమరావతిలో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం, స్పోర్ట్స్ కాంప్లెక్స్ను కూడా నిర్మించడానికి ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు చెప్పారు. అంతకుముందు యూనివర్సిటీ ప్రాంగణంలోని ఎన్టీఆర్ విగ్రహానికి పుష్పాంజలి ఘటించారు. యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీలోని బీటెక్ ట్రిపుల్ ఈ విద్యార్థుల తరగతి గదికి వెళ్ళి మాట్లాడారు. వారితో బోధనా వసతి సదుపాయాల గురించి తెలుసుకున్నారు. ప్రమాణాలపై ఆరా తీశారు. మంత్రి లోకేష్ విద్యార్థులతో సెల్ఫీలు కూడా దిగారు. మంచిదే. ఇంకా అద్భుతంగా అంటే ఇది ఎప్పుడు మొదలైంది, ఎప్పుడు పూర్తయింది అన్నది పక్కన పెడదాం. కానీ ఒక మంచి నిర్ణయం అయితే మాత్రం తీసుకున్నారు. ఇది స్పోర్ట్స్కి కానీ గేమ్స్కి కానీ అనువైనటువంటి ప్రాంతాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ మనకి ఇంటర్నేషనల్ గేమ్స్ స్పోర్ట్స్ ఆడడానికి అనుకూలమైనటువంటి ప్రాంతాలను సెలెక్ట్ చేసుకుని అక్కడ స్టేడియంలు కట్టి చుట్టుపక్కల వాళ్ళకు కూడా మంచి పేరే వస్తుంది. సో దాంతో మనం కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో స్పోర్ట్స్ గేమ్స్ ఆతిథ్యం ఇచ్చే స్థాయికి ఎదగాలంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకోవాలి. ఇప్పుడు దాకా మనకు విశాఖపట్నం స్టేడియం అంతవరకే ఉండేది, ఇంకెక్కడ కూడా అంత ఆ స్థాయిలో ఉన్నటువంటి స్టేడియంలు ఎక్కడ కూడా లేవు. కాబట్టి అలాంటి స్టేడియంలు మిగతా ప్రాంతాలలో కూడా ఎంపిక చేసుకొని నిర్మిస్తే మంచిది అన్నది నా యొక్క అభిప్రాయం. సో ఆ విధంగా ప్రభుత్వాలు దిశ ఆలోచన చేస్తాయా, నిర్మిస్తాయా అనేది చూడాలి. కానీ ఎవరో ఒకరైతే మాత్రం ఆ కార్యక్రమానికి నడుం బిగించడం అనేది మంచిది. అది రాష్ట్రానికి కూడా మంచిదని నా యొక్క అభిప్రాయం. Thank you.